మరి ప్రమాణ ధ్రువసత్వం అని దేన్ని పిలుస్తారు? ఇది formula. Mu naught value 4 pi into 10 power -7 henry per metre. ఇది mu naught value. F is equal to 4 pi into 10 power -7. 4 pi sir ప్రమాణం సార్ ఏదైనా ఒక యూనిట్ ప్రమాణంగా తీసుకుంటే ఒకటి తీసుకుంటాం. 1 is equal to ఫిజిక్స్లో యూనిట్గా తీసుకుంటాం సార్. ఇక్కడ M1 M2 అనేది పోల్ స్ట్రెంత్ సార్. 1 మీటర్ పొడవైనటువంటి ఒక అయస్కాంతం యొక్క ధ్రువసత్వం కాబట్టి M1 is equal to ఒకటి యూనిట్ తీసుకుంటాం, M2 is equal to ఒకటి తీసుకుంటాం. ఆ రెండింటి మధ్య డిస్టెన్స్ మీటర్ హోల్ స్క్వేర్ కాబట్టి 1 హోల్ స్క్వేర్గా తీసుకుంటే 1 by 1 is equal to 1 అవుతుంది. 4 pi 4 pi cancel చేస్తే ఇక్కడ F is equal to ఏం మిగులుతుంది? 10 పవర్ -7 మిగులుతుంది. బలానికి ప్రమాణం ఎప్పుడైనా న్యూటన్ అనేటువంటి ప్రమాణాన్ని తీసుకుంటాం. అంటే దీన్ని బట్టి మనకి ఏమైంది? ఏవేని రెండు అయస్కాంతాల మధ్య ఆకర్షణ లేదా వికర్షణ స్వభావం 10 పవర్ -7 న్యూటన్లు కనుక ప్రయోగించినట్టయితే ఇలాంటి దాన్ని మనం ప్రమాణ ధ్రువసత్వంగా పిలవాలి.